అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పంగులూరి కృష్ణప్రసాద్ గారు రచించిన మూడు తరాలు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ఇల్లంతా సందడిగా ఉంది. పెళ్లి తంతంతా ముగిసి వారం తర్వాత ఈరోజే వియ్యాలవారి కొత్త కోడల్ని కాపురానికి దిగబెడుతున్నారు. బంధువర్గమంతా ఈ ఊరే కావటంతో హడావిడి ఎక్కువగా ఉంది. ఇంటికొచ్చిన స్నేహితులను, దగ్గర బంధువులను పలకరిస్తూనే ఏర్పాట్లన్నీ చేస్తోంది వసంత. వియ్యాలవారిని రిసీవ్ చేసుకోవడానికి భర్త రమేష్ స్టేషన్కు వెళ్లాడు. అడిగిన వాళ్లకు సమాధానం చెబుతున్నా ఆమె మనసు అన్యమనస్కంగానే ఉంది. ఇంట్లో హడావిడిలాగానే ఆమె మనసు కూడా అలజడిగా ఉంది. దానికి కారణం ఈ పెళ్లి సందడి కాదు, పొద్దున జరిగిన సంఘటనే మనసులో మెదులుతూ కుదురు లేకుండా చేస్తోంది. అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. సమయం సాయంత్రం నాలుగు దాటింది. ఇల్లంతా ఒకసారి పరికించి చూసుకుని వచ్చేవాళ్ల కోసం ఎదురు చూస్తూ కాఫీ గ్లాస్ చేత పట్టుకుని ఓ పక్కగా కుర్చీలో కూలబడింది వసంత. పొద్దున్న అత్తగారు చెప్పిన మాటలే చెవిలో గింగురుమంటున్నాయి. చూడమ్మాయి వసంత, నీ మంచి కోసమే చెబుతున్నాను. నువ్వు ఇప్పుడు అత్తవయ్యావు. వచ్చిన కోడల్ని జాగ్రత్తగా నీ అదుపులో ఉంచుకో. ముందు స్వేచ్ఛ ఇచ్చి ఆ తర్వాత బాధపడే పరిస్థితి తెచ్చుకోకు. కొడుకు కోడల్ని వేరు కాపురం పెట్టించాలని ఇంకో ఫ్లాట్ అద్దెకు మాట్లాడవటగా, అది చాలా తప్పు. ఇప్పుడే వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పడం మంచిది. వదిలేశావనుకో, రేపొద్దున్న ముసలాళ్ళై వాళ్ల దగ్గరకు చేరినప్పుడు మీరు వాళ్లకు బరువైపోతారు. మీ పొడ వాళ్లకు గిట్టకుండా పోతుంది. పెద్దదాన్ని ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఒక్కసారిగా షాక్తో నిలబడిపోయింది వసంత. మీ పెళ్ళైన మొదట్లో నేను మిమ్మల్ని వేరుగా ఉంచుదామని అనుకున్నాను. అది అప్పట్లో కుదరలేదనుకో. ఇది తనకి తెలియని కొత్త విషయం. ఆమె చెప్పుకుపోతోంది. అది మా మంచికి అయ్యిందిలే. అందరం కలిసి ఉండబట్టి నువ్వు బాధ్యతలకు అలవాటు పడ్డావు. ఈ ముసలితనంలో మమ్మల్ని చక్కగా చూసుకుంటున్నావు. నీ ముసలితనం కూడా ఇలానే హాయిగా ఏ చీకు చింత లేకుండా సాగిపోవాలనుకుంటే వాళ్ళని వేరుకాపురం పెట్టించే ఆలోచన కట్టిపెట్టి అందరూ ఇక్కడే సర్దుకున్న ఏర్పాటు చెయ్యి. జాగ్రత్త సుమీ, ఆనక చెప్పలేదనకు. అత్తగారు అన్న నాలుగు మాటలు వసంత ఆలోచనల్ని ఒక్క కుదుపు కుదిపి పెరుగు చిలికినట్లుగా చిలికేశాయి. వసంతకు అత్తగారితో చెప్పుకోదగ్గ అభిప్రాయ భేదాలు ఇప్పుడు లేవు. ఆవిడ మాట వినకూడదనే గాని ధిక్కరించాలని గాని ఆలోచన లేదు. పెద్దావిడ అంత అక్కరతో తన వృద్ధాప్య జీవితం గురించి ఆలోచించి అనుభవంతో సలహా చెప్పడంతో వసంత మనసులో సంఘర్షణ మొదలైంది. అసలు కొడుకు పెళ్లి కాగానే వేరు కాపురం పెట్టించాలన్న ఆలోచన ఇప్పటిది కాదు. ఎన్నో ఏళ్ల నుంచి దృఢ నిశ్చయమై మనసులో వేళ్లూనుకుంది.
వసంత ఆలోచనలు ఒక్కసారిగా గతంలోకి పరిగెత్తాయి. తమకు ఒక్కగానొక్క కొడుకు సిద్ధార్థ. వాడు ఉద్యోగంలో స్థిరపడ్డాక మంచి సంబంధమని ఏరి కోరి తామే శిరీషను చూసి పెళ్లి చేశారు. పెళ్లి చూపుల్లో చూసినాడే వసంతకు శిరీషలో తనను తాను చూసుకున్న ఫీలింగ్. ఇప్పుడంటే అన్ని పనులు సమర్థించుకుంటూ చేసుకోవటం, అవసరమైతే సర్దుకుపోవడం అలవాటైపోయింది. కానీ పెళ్ళై కోడలుగా అడుగుపెట్టిన తొలినాళ్లలో తానెంత ఇబ్బంది పడింది, ఏం కోల్పోయింది గుర్తొచ్చింది. చిన్న చిన్న ఆనందాలకు కూడా ముఖం వాచిపోవాల్సి వచ్చింది. అత్తమామలకు తన భర్త రమేష్ ఒక్కడే కొడుకు. ఆదాయం విషయంలో ఇబ్బంది లేకపోయినా ఖర్చు పెట్టుకోవాలంటే కోడలు దుబారా మనిషి అని ముద్ర పడిపోతుందేమో అని భయం. భర్త సాయంత్రం ఐదున్నరకి ఇంటికొచ్చినా వంటింట్లో పని పూర్తి చేసుకుని రాత్రి తొమ్మిది గంటల తర్వాతే పలకరించుకోవడానికి వీలయ్యేది. నెలకొక్కనాడైనా ఓ సినిమా చూసి బయట భోజనం చేసి రావాలంటే పెద్దవాళ్లు రారు, బయట తినరు. ఇంట్లో అన్నీ వండి వాళ్లకు అమర్చి వెళ్లాలంటే సరదా చచ్చిపోయేది. నచ్చిన పని చేయాలన్నా, టీవీలో నచ్చిన ప్రోగ్రామ్స్ చూడాలన్నా కూడా సాంప్రదాయాల పేరిట కనిపించని ఆంక్షలు అడ్డుపడుతుంటే ఊపిరి సలిపేది కాదు. తాను డిగ్రీ చదివి టైపు హయ్యర్ కూడా పాస్ అయింది. చిన్నపాటి ఉద్యోగంలో చేరైనా సంపాదన కళ్ళ చూడాలని, సొంతంగా ఖర్చు పెట్టుకుని చిన్న చిన్న కోరికలు తీర్చుకోవాలని ఆశపడ్డా అది అత్తగారు వెంటనే అప్పగించిన బాధ్యతల వల్ల నెరవేరలేదు. అత్తగారు చెడ్డదేమీ కాదు, కాని సాంప్రదాయ పద్ధతులకు భిన్నంగా ఆలోచించనిచ్చేది కాదు. రాన్రాను పెద్దవాళ్ళిద్దరికీ వయసు మీద పట్టం వల్ల ఇంటి బాధ్యతలు ఒకదానిపైన ఒకటి పడి మనసుకు మరో ఆలోచన రానీయకుండా అణిచేశాయి. జ్ఞాపకాల దొంతరలోంచి బయటపడింది వసంత. మళ్లీ ఇప్పుడు కొత్త కోడలుగా శిరీషను చూడటంతోటే తొలినాటి జ్ఞాపకాలు నిద్రలేచి అప్పటి అణగారిన ఆశలు మేమున్నామంటూ తలెత్తాయి. ఇప్పుడు తను తన కోడలికి అటువంటి అసంతృప్తులు కలగకూడదని ఆలోచిస్తోంది. తన కోల్పోయిన స్వేచ్ఛ, తీరని చిన్న చిన్న ఆశలు, ఆ తాలూకా బాధ తన కోడలికి కలగనివ్వకూడదని తపన పడుతోంది. అందుకే తను కోల్పోయిందేది శిరీష విషయంలో జరగకూడదని వేరు కాపురం ఆలోచన చేసింది. కాని ఉదయం అత్తగారు చెప్పిన మాటలు విన్నాక ఏం చేయడానికి తోచని సందిగ్ధత ఆవహించి మనసు గుంజాటన పడుతోంది. ఏనాటికైనా తాము కొడుకు దగ్గరికి చేరాల్సిన వాళ్లే. ఇప్పుడు వాళ్ళని ఒంటరిగా ఉండనిస్తే రేపొద్దున తమ బాధ్యతలు తీసుకోవడానికి సిద్ధపడతారా? కొన్నాళ్ళైనా స్వేచ్ఛగా మమ్మల్ని ఉండనిస్తే ఆ తర్వాత ఎలానో బాధ్యతలు తప్పవు, సంతోషంగా స్వీకరిస్తాం కదా అని అప్పట్లో తాను అనుకునేది. ఇప్పుడు మూడవ తరం శిరీష కూడా అలానే ఆలోచిస్తోందా? లేక వేరుకాపురం తర్వాత అత్తగారు చెప్పినట్లు తమ బాధ్యతను బరువు అనుకుంటుందా? ఇప్పుడు విడికాపురం పెట్టించాలా వద్దా?
కోడలి పాత్ర నుంచి అత్తగారు కాగానే నేను స్వార్థంగా ఆలోచిస్తున్నానా అంటూ తనను తాను ప్రశ్నించుకుంది. సమాధానం అవును అని వినడానికి మనస్కరించక ఆలోచనలు తీవ్రంగా కుదిపేస్తూ ఉంటే గట్టిగా తల విదిలించింది. ఇంతలో కోడలు వాళ్లు రానే వచ్చారు. వారికి సాదరంగా స్వాగతం పలికి కావలసిన వసతులు సమకూర్చే పనిలో మునిగిపోయింది. పలకరింపులు, బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం, అన్ని రకాల పరామర్శలు ముగిశాయి. భోజనాలు ముగించి ఎవరికి వాళ్ళకి పడకలు ఏర్పాటు చేసేదాకా ఊపిరి పీల్చుకోవడానికైనా వసంతకు తీరిక దొరకలేదు. ఆ కాస్త సమయం ఆలోచనలు మరిచింది. కాని కాస్తంత వీలు చిక్కగానే మళ్లీ ఆలోచనలు ముసిరాయి. స్వార్థం, కర్తవ్యాల మధ్య ఎటూ తేల్చుకోలేక తెగిన దండలోని పూసలాగా చిందరవందరగా ఉన్న ఆలోచనల్ని భర్త ముందు పరిచింది. అసలు ఇది సమస్యే కాదు అంటూ తేల్చేశాడు భర్త రమేష్. తెల్లబోయింది వసంత. పొద్దుటి నుంచి మనసులో జోరీగల్లా ముసిరేస్తున్న ఆలోచనలను అంత తేలిగ్గా తీసిపారేశాడు. తనెప్పుడు ఇంతే, ఏది సీరియస్గా తీసుకోడు అనుకుంది. ఇందులో ఎవరిది తప్పు కాదు. అమ్మ చెప్పింది నిజమే. నువ్వు కోల్పోయిన చిన్నపాటి స్వేచ్ఛని నీ కోడలికి ఇద్దామనుకున్న నీ ఆలోచన సబబే. ప్రతి ఆడపిల్ల తన భర్తతో కొద్దిపాటి స్వతంత్రంగా, స్వేచ్ఛగా, ఏకాంతంగా గడపడానికి సమయం ఉండాలనుకోవటం తప్పు కాదు. కానీ అందుకోసం వాళ్ళు బాధ్యతల్ని వదిలేసి ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారని మనం అనుకోవడం, వాళ్ళ ఆలోచనలు అభిప్రాయాలు తెలుసుకోకుండా మన ఆలోచన వాళ్ల మీద రుద్దటం ఈ తరాన్ని అవమానించడమే అవుతుంది. కాదంటావా? ఒక్కొక్క పూసని సూదీదారంతో దండలా గుచ్చుతున్నట్లుగా నెమ్మదిగా చెప్పుకుపోతున్నాడు. అప్పట్లో మనకు అంత పరిపక్వత లేదు. ఆ మాటకొస్తే ఆ వయసులో ఉండే అవకాశం కూడా తక్కువే. అందువల్ల నీ ఇబ్బందికి ఆ రోజు పరిష్కారం దొరకలేదు. ఇప్పుడు అదే సమస్య నీ కోడలికి రాకూడదని ఆలోచించటం మంచిదే. కానీ జాగ్రత్తగా ఆలోచించు. నీకే కాదు, ఏ కోడలికైనా అసలు సమస్య స్వేచ్ఛ లేకపోవటం కాదు, స్నేహం లేకపోవటం అని నా భావన. దాన్ని స్వేచ్ఛ లేదు అని భావించి వేరు కాపురమే అందుకు పరిష్కారమని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఇంట్లో ఉన్న అత్తగారు కోడలతో స్నేహం చేయకపోవడమే అసలు సమస్య. మా అమ్మ నీతో స్నేహం చేయలేదు, అందువల్ల బాధ్యతలు బంధనాలే నీకు స్వేచ్ఛ కావాలి అనిపించింది. ఆ తప్పు నువ్విప్పుడు సరిచేయి. కొత్త ఇంట్లో తెలియని మనుషుల మధ్య అడుగుపెట్టిన కోడలికి నువ్వు స్నేహితురాలిగా ఉండు. తన అభిరుచులు అలవాట్లు తెలుసుకో. ఆశలు ఆశయాలు పంచుకునే అవకాశం ఇచ్చి మంచి ఆలోచనలను ప్రోత్సహించు. అలా ఉంటే ఏ కోడలు విడిపోయే స్వేచ్ఛ కోరుకోదు. కలిసి ఉండటం వల్ల నువ్వు నీ అత్తగారిని ఎంత బాగా చూసుకుంటున్నావో గమనించి నేర్చుకుంటుంది. అప్పుడు వృద్ధాప్యంలో రేపటి నీ భవిష్యత్తు ప్రశ్నార్థకం కాబోదు. వింటున్నానా లేదా అన్నట్టు ఒక్క క్షణం ఆగాడు. ఏదీ పట్టనట్టు కనిపించే అతని విశ్లేషణని అబ్బురపడుతూ మొహంలోకి చూస్తూ వింటోంది వసంత.
నీ కోడలు తనకి తోచిన ఏ విషయమైనా మొహమాట పడకుండా నీ దగ్గర చెప్పగలిగేంత స్నేహంగా ఉండు. అప్పుడు నువ్వు పనికట్టుకుని తనకి స్వేచ్ఛ ఇవ్వవలసిన పని లేదు. తను స్వతంత్రించి నీ దగ్గర స్వేచ్ఛ తీసుకోవాల్సిన, అసంతృప్తితో నీకు దూరంగా వెళ్ళిపోవాల్సిన అగత్యమూ ఉండదు వివరంగా చెప్పాడు. ఉద్యోగ బాధ్యతల వల్ల వేరే ఊరిలో ఉండవలసి వచ్చినప్పుడు వేరే కాపురం తప్పదు, తప్పులేదు. కానీ కేవలం స్వేచ్ఛ కోసం బంధాలు బాధ్యతలు వదిలేసి ఆప్యాయతల పందిరిలాంటి ఉమ్మడి కుటుంబం నుండి విడవడి వేరు కాపురం పెట్టాల్సిన అగత్యం ఎవరికీ రాకూడదనేది నా అభిమతం. కొత్తగా వచ్చిన కోడల్లో మూడవ తరం ప్రతినిధిని, వృద్ధాప్యంలో ఉన్న అమ్మలో మొదటి తరం ప్రతినిధిని చూస్తూ ఇద్దరికీ న్యాయం జరగాలని కోరుకునే మధ్యతరం ప్రతినిధివై నువ్వు మూడు పాత్రలలో మూడు తరాలను చూస్తూ అనవసరమైన గందరగోళానికి గురవుతున్నావు. జాగ్రత్తగా చూస్తే నువ్వు భావిస్తున్నట్లు ఇవి మూడు తరాలు కావు. కుటుంబ వ్యవస్థలో ఒకే సమయంలో చూడగలిగే మూడు దశలు మాత్రమే. స్నేహమనే సన్నటి దారంతో ఈ మూడు దశల్ని పువ్వులుగా అనుసంధానించి అందమైన గుచ్చంగా కూర్చడం ఖచ్చితంగా సాధ్యమే. అది ఎంతో బావుంటుంది, అందరికీ మంచిది కూడా. ఆ రకంగా నీ సమస్యకు పరిష్కారం దొరికిందనే అనుకుంటున్నాను. ఆపై నిర్ణయం నీ ఇష్టం. నీకు ఆ స్వేచ్ఛ ఎప్పుడూ ఉంది అని ముగించాడు రమేష్, స్వేచ్ఛ అనే పదాన్ని ఒత్తి పలుకుతూ. నిజమే, అందరినీ బాధ్యతగా చూసుకోవడం వల్ల ఆ స్వేచ్ఛ దానంతటదే తనకు దక్కులు పడింది. భర్త చెప్పిన పరిష్కారం విన్నాక వసంతకు కర్తవ్యం బోధపడి మనసు తేలికైంది. కోడలితో రేపటి స్నేహాన్ని గురించి ఆలోచిస్తూ కోడలితో రేపటి స్నేహాన్ని గురించి ఆలోచిస్తూ వేరు కాపురం ఆలోచనని మనసు నుండి తుడిచేసి ప్రశాంతంగా నిద్రలోకి జారిపోయింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.